శ్రీ విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఇటీవలే ఏర్పాటు చేసిన కొత్త ప్రభుత్వం పట్ల ప్రజల్లో నమ్మకం పెరిగిందని, అన్నదానాలు, డొనేషన్లు, సూపర్ 6 వంటి పథకాలు అమలు వల్ల ప్రజలు ఆనందంగా ఉన్నారని పేర్కొన్నారు.
విజయవాడ కృష్ణలంక 21వ డివిజన్లో శ్రీ విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా నిన్న సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ యువనేత గద్దే క్రాంత్, సీనియర్ నేత బొప్పన భవకుమార్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దే క్రాంతి మాట్లాడుతూ విజయవాడ తూర్పు నియోజకవర్గంతో పాటు రాష్ట్రం మొత్తం ఈ 9 రోజులు ఎంతో ఉత్సాహంగా సమూహంగా జరుపుకుంటోందని అన్నారు. ఈ పండుగ సందర్భంగా అన్నదానాలు, ఊరేగింపులు, పూజలు జరగటం సంతోషంగా ఉందన్నారు. ప్రజలు కుటుంబాలుగా సమాజంగా కలిసి సంబరంగా పాల్గొంటున్నారని తెలిపారు. అలాగే ఇటీవల ఏర్పాటైన కొత్త ప్రభుత్వం పట్ల ప్రజల్లో నమ్మకం పెరిగిందని, అన్నదానాలు, డొనేషన్లు, సూపర్ 6 వంటి పథకాలు అమలు వల్ల ప్రజలు ఆనందంగా ఉన్నారని పేర్కొన్నారు.
అంతా కలిసి వచ్చి కూర్చుని ఒక చోట ఇలా సంబరంలా జరుపుకోవటం మన కళ్ళకి అలాగే మనసులకి చాలా ఆహ్లాదకరమైన విషయం. అలాగే మొన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనాలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇన్ని అన్నదానాలు అలాగే సీఎంఆర్ఎఫ్కి ఇన్ని డొనేషన్లు రావటం దేనికయ్యా అంటే జనాల ఆనందం వల్లనే. అలాగే సూపర్ 6 పథకాలు కూడా ప్రతిదీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అమలు పరుచుకుంటా రావటం ఇదంతా కూడా ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. అందుకే ఇక్కడే కాదు మన రాష్ట్రం రాష్ట్రం మొత్తం కూడా మనం ఇలా జరుపుకోవటం చూస్తూనే ఉన్నాం. ఇలాగే ముందుకెళ్ళి రాబోయే 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు కూడా ప్రజలంతా కూడా సంతోషంగా ఉండాలి.
అనంతరం బొప్పన భవకుమార్ మాట్లాడారు.
అట్లాగే ఈ మెంబర్స్ అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఆయురారోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ, అట్లాగే ఈ ఏరియాలో ఉన్న ప్రజలందరితో కూడా కలివిడిగా చక్కగా ఉంటూ వాళ్ళందరికీ మేమంతా కూడా సహకారంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో కొవ్వూరు కిరణబాబు, ముని పోలిపల్లి, మునికృష్ణ, మొకర ఆదిబాబు తదితరులు పాల్గొన్నారు.
అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా అందరూ కలిసి ఈ పండగని ఒక ఉత్సవం, ఒక వాడ ఉత్సవంలాగా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఇదందరూ ఇలాగే అందరూ జరుపుకుని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ గణేష్ ఆశీర్వచనాలు వీళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు.
వినాయక చవితి నవరాత్రులు కార్యక్రమాలు బాగా జరిపారు. కార్యక్రమం కూడా బాగా జరుగుతుంది. వీళ్ళు ఇలా.